హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ప్రాచీన telangana charithra నుంచి ప్రీవియస్ బిట్స్ని అయితే కవర్ చేస్తున్నాం. మొదటిది, క్రింది వాటిలో పాతరాతి యుగానికి చెందిన చోటు ఏది? బిల్ల సర్గం. క్రింది వాటిలో ఏది ఆంధ్రాలో తామ్రశిలాయుగపు సాక్ష్యము? పాతపాడు. తెలంగాణలోని ఏ ప్రదేశంలో చరిత్ర పూర్వయుగానికి చెందిన గుర్రం అస్థిపంజరం కనుగొనబడింది? పోచంపాడు. రేడియో కార్బన్ డేటింగ్ ప్రక్రియను ఉపయోగించి దేని వయస్సును అంచనా వేస్తారు? శిలాజాలు. ఈ వీడియోలో మనం అన్ని చాప్టర్స్ నుంచి, ప్రాచీన telangana charithra నుంచి అన్ని చాప్టర్స్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ అయితే కవర్ చేస్తున్నాము. నేను ఇంతకుముందు వీడియోలో telangana charithra, తెలంగాణ ఉద్యమం వీటి ప్రీవియస్ క్వశ్చన్స్ బిట్స్ కూడా ఒక ప్లేలిస్ట్లోగా తయారు చేసి ఉంచాను. సో మీకు తెలంగాణ మూమెంట్ నుంచి వెళ్ళి పూర్తి అన్ని చాప్టర్స్ నుంచి ప్రీవియస్ బిట్స్ కావాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. అస్మక రాజైన శాతకర్ణి చేతిలో కళింగ ప్రభువు ఖారవేలుడు పరాజితుడైనట్లు తెలిపే జాతక సాహిత్యం ఏది? చుల్ల కళింగ జాతక. అస్మక జానపద రాజధాని బోధన్. ప్రాచీన కాలంలో ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్ జిల్లా ఏ మహాజనపదంతో ఉంది? అస్మక. అస్సక లేదా అస్మక అనునది తెలంగాణ ప్రాంతంలో విలసిల్లిన ఒక జానపదం. ఇది దేనిలో పేర్కొనబడింది? అంగుత్తర నికాయ. జాతక కథలు ఏ భాషలో లిఖించబడ్డాయి? పాలి భాషలో. ఏ ఇక్ష్వాకు చక్రవర్తి శ్రీ పర్వతాధిపతి అని వర్ణించబడ్డారు? వీరపురుషదత్తుడు. క్రింది వాటిలో రుద్రపురుషదత్తుడు వేసిన శాసనమేది? గురజాల శాసనం. ఈ క్రింది వానిలో ఇక్ష్వాకుల రాజధాని ఏది? విజయపురి. ఎవరి పరిపాలనా కాలంలో ఇక్ష్వాకు రాజ్యంలో బౌద్ధమతం గొప్ప పోషణను పొందింది? వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకులు తెలుగువారినేనని వాదించినదెవరు? కాల్డ్వెల్. ఉపాసిక బోధశ్రీ ఈయన పాలనా కాలంలో బౌద్ధమత ప్రచారానికి విశిష్ట సేవలందించినది. వీరపురుషదత్తుడు. హారితి వీరి కులదేవత.
ఇక్ష్వాకులు. నాగార్జునకొండ శిథిలాలను మొదట కనుగొన్నదెవరు? ఏఆర్ సరస్వతి. ఈ క్రింది వాటిలో దేనిని శ్రీ పర్వతం అని పిలుస్తారు? నాగార్జునకొండ నుండి శ్రీశైలం వరకు ఉన్న పర్వతం. నెల్లూరు జిల్లాలోని భైరవకొండ దీనికి కేంద్రముగా ఉండినది? శైవ మతము. శాలంకాయనుల రాజధాని ఏది? వెంగి. కుమారిల భట్టు ప్రచారం చేసిన తాత్విక సిద్ధాంతం పూర్వమీమాంస. పూర్వపు నల్గొండ జిల్లాలోని తుమ్మలగూడెం శిలాశాసనం ఎవరి గురించి తెలుపుతుంది? విష్ణుకుండినులు. సాలేశ్వరం శిలాశాసనమును ఎక్కడ కనుగొన్నారు? అమ్రాబాద్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా. తెలంగాణకు సంబంధించిన క్రింది ప్రాంతాలలో సింహవిహారం ఎక్కడ ఉంది? ఫణిగిరి. పరమ సోగాతన్య అనే బిరుదు ధరించిన విష్ణుకుండిన రాజు ఎవరు? విక్రమేంద్రవర్మ. సూర్యాపేట జిల్లాలోని ఫణిగిరి దేనికి ప్రసిద్ధి చెందింది? బౌద్ధ క్షేత్రం. మ్యాకదోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందినవారని చెప్పింది క్రింది వారిలో ఎవరు? విఎస్ సుక్తంకర్. గౌతమిపుత్ర శాతకర్ణి ఆధీనంలో ఉన్న అనుప అనే ప్రదేశపు రాజధాని పేరు ఏమిటి? మహిష్మతి. క్రింది వారిలో అమరావతి శాసనాన్ని విడుదల చేసింది ఎవరు? వశిష్ఠపుత్ర పులోమావి. చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించండి. కొడవలి శాసనం. గోవర్ధనానికి చెందిన ఒక నేత కార్మికుల శ్రేణిలో ఉషావదత్తుడు టూ థౌజండ్ కార్షాపణాలు జమ చేసినట్లుగా ఏ శాసనం పేర్కొంది? నాసిక్ శాసనం. క్రింది వాటిలో ఏ గ్రంథం స్త్రీల రచనలు కలిగి ఉన్నది? గాథా సప్తపది. యోగసార అనే గ్రంథాన్ని రచించిందెవరు? నాగార్జునుడు. తొలి శాతవాహనుల చరిత్ర ఈ గ్రంథంలో తెలుపబడలేదు. ద్వాత్రింశత్పల్తిక. అమరావతి స్తూపం ఎవరి పాలనాకాలంలో నిర్మితమైనది? శాతవాహనులు. అతి ప్రాచీన శివాలయంగా పరిగణించబడుతున్న పరశురామేశ్వరాలయం ఎక్కడ ఉంది? గుడిమల్లం. శాతవాహనుల పాలనా కాలంలో నిగమ సభలు ఏ పరిపాలనను నిర్వహించేవి? నగరములు. శాతవాహనుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, మత పరిస్థితుల నేపథ్యంలో ఈ క్రింది వానిలో సరైనది కాని దానిని గుర్తించుము. స్త్రీలు తక్కువగా చూడబడ్డారు. శాతవాహన రాజులు హిందూ మతాన్ని అనుసరించినా వారి రాణులలో కొందరు మాత్రం బౌద్ధ మతాన్ని పోషించారు. చతుర్వర్ణ వ్యవస్థలో అమలులో ఉంది. నాడు నౌకా వాణిజ్యం అభివృద్ధి దశలో ఉంది.
శాతవాహనులు ఆంధ్రులు కారని, ఆంధ్రులకు భృత్యులని వాదించిన పండితుని గుర్తించుము. విఎన్ సుక్తాంకర్. గాథా సప్తశతిని రచించినది ఎవరు? హలుడు. శాతవాహన రాజులు తమ వ్యక్తిగత నామాలకు మాతృగోత్రనామాలను ముందు చేర్చి చెప్పుకునే పద్ధతి ఎవరి కాలంలో ప్రారంభమైంది? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి సాధించిన సైనిక విజయాలను తెలిపే శాసనం ఎక్కడ ఉంది? నాసిక్. ఈ క్రింది వారిలో ఎవరు శాతవాహన పరిపాలన స్థాపకుడిగా గుర్తింపబడ్డారు? శ్రీముఖుడు. గౌతమి బాలశ్రీ తన నాసిక్ శాసనాన్ని ఎవరి పాలనా కాలంలో వేయించింది? వాసిష్ఠీపుత్ర పులోమావి. కవివత్సలుడు అనే బిరుదును ధరించిన రాజు ఎవరు? హాల శాతవాహనుడు. వృషభదత్తుని నాసిక్ శాసనాన్ని అనుసరించి శాతవాహనుల కాలంలో వడ్డీ రేటు ఎంత ఉండేదని తెలుస్తుంది? పన్నెండు పర్సెంటేజ్. మ్యాకదోని శాసనంలో పేర్కొనబడిన గుల్మిక అనే పదానికి అర్థం గ్రామ పెద్ద. సమయసారము అనే గ్రంథాన్ని రచించిన జైన తాత్వికుడు ఎవరు? కుందకుందాచార్యుడు. పురాణాలను అనుసరించి శాతవాహన రాజులలో చివరివాడు ఎవరు? మూడో పులోమావి. శాతవాహనుల నాటి నిగమసభను ప్రస్తావించిన శాసనమేది? భట్టిప్రోలు శాసనం. శాతవాహనుల శాసనసభ భాష ఏది? ప్రాకృతం. రాజగిరిక బౌద్ధ సిద్ధాంత కేంద్రమేది? గుంటుపల్లి. భారతదేశంలో విద్యార్థులు సృహల్లేఖను కంఠస్థం చేస్తుండడం చూశానని వ్రాసిన చైనా యాత్రికుడు? ఇత్సింగ్. అజంతాలోని ఏ నంబరు గుహలో శ్వేతగజ జాతక చిత్రలేఖనం ఉంది? పది. శాతవాహనుల నాటి వదిక అనే శ్రేణి వీరిది? వడ్రంగులు. కళ్యాణకారక అనే వైద్య గ్రంథాన్ని రచించింది? ఉగ్రాదిచార్య ఉగ్రాదిత్యాచార్యుడు. నానాఘాట్ శాసనాన్ని వేయించింది? దేవి నాగానిక. శాతవాహనుల కాలంలో ఈ క్రింది పేర్కొన్న ఏ రేవు పట్టణం ప్రాముఖ్యమైనది? భార్యగజ. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. నాగానిక ఎల్లోరా శాసనం అనేది తప్పు. హలుడు గాథా సప్తశతి, గుణాఢ్య బృహత్ కథ, బాలశ్రీ నాసిక్ శాసనం. జతపరచుట నేలకొండపల్లి బౌద్ధ స్తూపము, కొలనుపాక జైన కేంద్రం, ఆలంపూర్ హిందూ దేవాలయములు, కన్వేరి బౌద్ధ చైత్రము చైత్యము. శాతవాహనుల కాలంలో కోలికులు అనగా ఎవరు? బట్టలు నేసేవారు. తెలంగాణ ధూళికట్ట అనే ప్రదేశం దేనికి ప్రసిద్ధిగాంచింది? క్రీస్తుపూర్వం రెండో శతాబ్దానికి చెందిన ఒక బౌద్ధ స్తూపం ఇక్కడ ఉంది. మణికారులు నగలు చేయువారు, గంధికులు సుగంధం తయారు చేయువారు, శేలవాదికులు రాతి కట్టడాలు నిర్మించేవారు, కమ్మరులు లోహాలు చేయువారు. ఆచార్య నాగార్జునుడు క్రింది ఏ శాస్త్రాలలో నిష్ నిష్ణాతుడు? తత్వ, వైద్య, రసాయన శాస్త్రాలు. తొలినాళ్లలో కొలనుపాక ఏ మత కేంద్రంగా ప్రసిద్ధి చెందింది? జైన.